భారతీయుడు సినిమాను పార్ట్ 3 తీయాలని ముందుగానే ఫిక్స్ అయి పార్ట్ 2 తీశారు డైరెక్టర్ శంకర్. అందుకే పార్ట్ 2లో సరైన స్టోరీనే ఉండదు. సినిమా స్టార్టింగ్ బాగున్నా ఆ తర్వాత ఒకే తాటిపై మిగతా సినిమా అంతా నడిపి బోర్ కొట్టించాడు డైరెక్టర్. ఏకంగా 3 గంటల పాటు ప్రేక్షకుల సహనానికి పరీక్ష పెట్టి చివరకు ఎటూ తేల్చకుండానే సరైన క్లైమాక్స్ లేకుండానే సినిమాను అసంపూర్తిగా ముగించాడు. అదేంటంటే మిగతా స్టోరీని పార్ట్ 3లో చూడాలని చివరిలో టైటిల్ వేశారు. పార్ట్ 3 కోసం అని స్టోరీ దాచిపెట్టడంతో పార్ట్ 2 తలా తోక లేకుండా తయారై డిజాస్టర్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఏంట్రోయ్ Pushpa 2 సినిమా చూసి భారతీయుడు 2 సినిమా గురించి మాట్లాడుతున్నావు, రాత్రి తాగింది ఇంకా దిగలేదా అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. నిజానికి నేను రాత్రి తాగనూ లేదు, నాకేం మత్తెక్కలేదు. కానీ Pushpa 2 సినిమా చూశాక నాకు అనిపించింది చెబుతున్నాను. అంటే Pushpa 2 సినిమా నేను డిజాస్టర్ అవుతుందని అంటున్నాను అనుకుంటున్నారేమో, అలా ఏం కాదు. Pushpa 2 సినిమా హిట్ బొమ్మే. నా అంచనా ప్రకారం సినిమా సూపర్ హిట్ అవుతుంది. రాత్రి అప్లోడ్ చేసిన వీడియోలోనూ నేను సినిమా బాగుందని చెప్పాను. కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూడండి. కాకపోతే director Sukumar blockbuster hit అవ్వాల్సిన సినిమాను సూపర్ హిట్తోనే సరిపెట్టాడనేది నా ఫీలింగ్. అలాగే director Sukumar తమిళ డైరెక్టర్ శంకర్ తోక తొక్కారేమో అనిపిస్తుంది. ఎందుకంటే భారతీయుడు 2 విషయంలో శంకర్ చేసిన తప్పును అచ్చుగుద్దినట్టుగా Sukumar కూడా చేశాడు. అయితే భారతీయుడు 2 Pushpa 2కు ఉన్న లింక్ ఏంటి, Pushpa 2లో ఉన్న 5 నెగిటివ్ పాయింట్స్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా Pushpa 2లోని మొదటి నెగిటివ్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా 1 మీటర్ పొడవున్న టేపును తీసుకొని దానిని 2 మీటర్లు చేయాలని లాగితే ఏమవుతుంది? తెగుతుంది. అప్పుడు మంచిగా ఉన్న దానిని అనవసరంగా చెడదొబ్బినట్టు అవుతుంది. ప్రస్తుతం పలువురు దర్శకులు అదే చేస్తున్నారు. పార్ట్ 1 విడుదల చేసి హిట్ కొట్టకుండానే అది సెట్స్ మీద ఉండగానే పార్ట్ 2 అంటున్నారు. పార్ట్ 1కే సరైన స్టోరీ లేదంటే పార్ట్ 2 తీస్తున్నారు. అది సరిపోనట్టు పార్ట్ 3 కూడా అంటున్నారు. డైరెక్టర్ శంకర్ ప్రస్తుతం బ్యాడ్ ఫామ్లో ఉన్నారు. రోబో తర్వాత ఆయనకు ఇట్టుపడలేదు. ముఖ్యంగా గత చిత్రాలు రోబో 2, భారతీయుడు 2 కూడా చేతులు ఎత్తేశాయి. నన్ను అడిగితే ఈ రెండు సినిమాల పరాజయాలకు కారణం పార్ట్ 3 తీయాలని ముందుగానే ఫిక్స్ అయి పార్ట్ 2 తీయడం. అసలు వాటికి పార్ట్ 2నే అవసరం లేదంటే పార్ట్ 3 కూడా. ఇక Pushpa 2 విషయానికి వస్తే ఈ సినిమాలోనూ ఆ మిస్టేక్ జరిగినట్టుగా నాకు స్పష్టంగా కనిపించింది. నిజానికి పార్ట్ 1 చూశాక దీనికి పార్ట్ 2 అవసరమా అనే ఫీలింగ్ నాకు కలిగింది. సరేలే అని అడ్జస్ట్ చేసుకుంటే ఇప్పుడు ఏకంగా పార్ట్ 3 అంటున్నారు. పార్ట్ 3 కోసం స్టోరీని దాచిపెట్టడంతో Pushpa 2 అసంపూర్తిగా ముగిసింది. అది ఎంతలా అంటే పార్ట్ 2కు సంబంధించి మొదట విడుదల చేసిన గ్లింప్స్ వీడియోలో కేశవ ఒక డైలాగ్ చెప్తాడు. అడవిలో పులి ఒక అడుగు వెనుకకు వేసిందంటే Pushpa వచ్చినాడని అర్థం, అంటే Pushpa బతికే ఉన్నాడని అని ఉంటుంది. నిజంగా ఈ గ్లింప్స్ చూసినప్పుడు నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. కానీ ఈ Pushpa the rule సినిమాలో ఈ సీన్ లేనే లేదు. ఎందుకంటే ఇది పార్ట్ 3కి సంబంధించినది. అంటే ప్రచారం కోసం పార్ట్ 3కి సంబంధించిన గ్లింప్స్ విడుదల చేశారన్నమాట.
అసలు పార్ట్ 3 వరకు తీసుకెళ్లేందుకు అక్కడ సరైన స్టోరీనే లేదు. పార్ట్ 2లోనే అంతా అయిపోయింది. కానీ అనవసరంగా కీలక క్యారెక్టర్లు బతుకున్నావో లేదో తెలియని కన్ఫ్యూజన్లో పెట్టి సినిమాను ముగించారు. అలాగే మధ్యలో 1-2 సార్లు సినిమా అయిపోయిందేమో అని అనుకుంటున్నాగానే మళ్ళీ మొదలుపెట్టారు. దీంతో సెకండ్ హాఫ్ అంతా సాగదీసిన ఫీలింగ్ కలిగింది. ముఖ్యంగా కథపరంగా సెకండ్ హాఫ్ దారి తప్పింది. దీంతో Pushpa 2 సినిమా బాగానే ఉన్నా సరైన స్టోరీ కనిపించలేదు. స్టోరీ లేకపోవడంతో సినిమా లాగైన ఫీలింగ్ కలిగింది. కొన్ని అనవసరమైన సీన్స్కు తోడు మరికొన్ని సీన్స్ చాలా లాగయ్యాయి. దీంతో సినిమా నిడివి ఏకంగా 3 గంటలు దాటిపోయింది. సినిమాలోని రెండో నెగిటివ్ పాయింట్ విషయానికి వస్తే నిడివి. లేకపోతే ఏకంగా 3 గంటల 20 నిమిషాల నిడివి ఏంటి? గతేడాది విడుదలైన యానిమల్ మూవీకి కూడా 3 గంటల 21 నిమిషాల నిడివి ఉందంటే అందరూ ఆశ్చర్యపోయారు. సినిమా హిట్ అయినా చాలామంది లాగైందని అన్నారు. నాకు కూడా కొంచెం అలాగే అనిపించినా డైరెక్టర్ సందీప్ రెడ్డి టేకింగ్కు ఇంప్రెస్ అయ్యి అడ్జస్ట్ చేసుకున్నాను. కానీ Pushpa 2 విషయంలో మాత్రం నేను అడ్జస్ట్ చేసుకోలేకపోయాను. నన్ను అడిగితే ఈజీగా అరగంట సినిమాను కట్ చేయొచ్చు. 2 గంటల 50 నిమిషాల నిడివితో కనుక సినిమా వచ్చి ఉంటే అదిరిపోయేది. కాబట్టి నిడివి విషయంలో ఎడిటర్కు చాలా పని ఉంది. అసలు కొన్ని సీన్స్ చూశాక ఇవి ఎందుకు పెట్టారా బాబు అనే ఫీలింగ్ కలిగిందంటేనే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. భారతీయుడు 2 విషయంలోనూ నాకు ఇదే ఫీలింగ్ కలిగింది. అరగంట నిడివి తగ్గించి ఉంటే 2.5 గంటల్లో సినిమా చాలా బాగా వచ్చి ఉండేది. బహుశా ఇటు కూడా అయ్యేదేమో. సినిమాలోని మూడో నెగిటివ్ పాయింట్ విషయానికి వస్తే director Sukumar. Pushpa the rule సినిమాలో నాకు డైరెక్టర్గా Sukumar మార్కు కాస్త మిస్ అయిందనే ఫీలింగ్ కలిగింది. ముఖ్యంగా స్టోరీకి సరైన రైటింగ్ లేదనిపించింది. ఆయన రాసుకున్న స్టోరీలో ఎక్కువగా Pushpa పాత్రపైన కాన్సన్ట్రేట్ చేశాడు. ఆ తర్వాత శ్రీవల్లి పాత్ర కూడా బాగా తీర్చిదిద్దాడు. అయితే విలన్ బన్వర్ సింగ్ షెకావత్ పాత్ర విషయంలోనే తడబడిన ఫీలింగ్ కలిగింది. మోటా ఆ పాత్రను బలంగా చూపించినప్పటికీ ఆ తర్వాత Pushpa ముందు తేలిపోయింది. మోటా సీరియస్గా కనిపించిన షెకావత్ పాత్రను చివరకు కామెడీ చేశారు. ఒకవేళ మొదటి నుంచి చివరి వరకు బన్నీకి తగ్గ రీతిలో నువ్వా నేనా అన్నట్టుగా ఉండి ఉంటే అదిరిపోయేది. విలన్గా షెకావత్ పాత్రపైనే కాకుండా ఇతర పాత్రల్లోనూ లైన్లోకి తీసుకురావడంతో విలన్ విషయంలో గజిబిజిగా తయారైంది. అటు భారతీయుడు 2లోను శంకర్ ఇలాంటి మిస్టేకే చేశాడు. తన మార్కు మిస్ చేయడంతో పాటు బలమైన విలనిజాన్ని సినిమాలో మిస్ చేశాడు. ఓవరాల్గా Pushpa the rule సినిమాను Sukumar బాగానే తీసినా ఆయన స్టైల్ అయితే మిస్ అయింది. దీంతో ఒక కంప్లీట్ పాత Sukumar సినిమా చూశామనే ఫీలింగ్ అయితే కలగదు. అలాగనే ఆయన ఈ సినిమాకు మైనస్ అని చెప్పలేం. Sukumar direction plus point. Action episodes, పాత్రల మధ్య పోటాపోటీ సీన్స్ను చాలా బాగా తీశారు. సినిమాలో నాకు బాగా నచ్చిన ఎపిసోడ్ అంటే ఇంటర్వెల్ బ్యాంక్. అక్కడ allu arjun, fahadh faasil మధ్య వచ్చే సీన్స్ చాలా బాగున్నాయి. ఇంటర్వెల్ సీన్తో పాటు జాతర ఎపిసోడ్, ఎర్రచందనం బార్డర్ దాటించడం, క్లైమాక్స్ వంటి వాటిలో తన టేకింగ్తో Sukumar అదరగొట్టాడు. Pushpa the rule సినిమాలోని నాలుగో నెగిటివ్ పాయింట్ విషయానికి వస్తే ఇంట్రడక్షన్ సీన్ సినిమాకు సంబంధం ఉండదు. నిజానికి హీరో ఇంట్రడక్షన్ సీన్ చాలా బాగుంది. కానీ ఆ తర్వాతి సీన్లోనే అదంతా హీరోకు రాత్రి నిద్రలో కల వచ్చిందన్నారు. అలాంటప్పుడు 10-15 నిమిషాల సేపు ఆ సీన్ అవసరమా అనే ఫీలింగ్ కలిగింది. పోనీ చివరిలో అయినా ఆ సీన్కు సంబంధించిన స్టోరీ ఉంటుందేమో అనుకుంటే అలా కూడా ఉండదు. ఇలాంటి సీన్స్ సినిమాలో మరిన్ని ఉన్నాయి. చివరగా ఐదో నెగిటివ్ పాయింట్ విషయానికి వస్తే పార్ట్ 1లో కీలకంగా కనిపించిన మంగళం సీను, దాక్షాయణి పాత్రలు ఇందులో అతిథులుగా మారిపోయాయి. ఇక పార్ట్ 1లో ఉన్న కొండారెడ్డి పాత్ర అయితే ఇందులో ఉండనే ఉండదు. మంగళం సీను, దాక్షాయణి పాత్రలు కూడా Pushpa ముందు తేలిపోయాయి. జగపతి బాబు పాత్రకు కూడా పెద్దగా స్కోప్ లేదు. బహుశా పార్ట్ 3లో జగపతి బాబు బన్నీ మధ్యనే పోరు ఉంటుంది కావచ్చు. ఈ పాత్రలను కూడా సరిగా యూజ్ చేసుకొని ఉంటే సినిమా మరో లెవెల్లో ఉండేది. ప్రధానంగా ఈ 5 అంశాల్లో సినిమా అయితే నన్ను డిసప్పాయింట్ చేసింది. ఏకంగా భారతీయుడు 2ను గుర్తుకు తెచ్చింది. కాకపోతే భారతీయుడు 2 డిజాస్టర్ కాగా Pushpa 2 మాత్రం సూపర్ హిట్ బొమ్మ. అయితే సినిమా సూపర్ హిట్ బొమ్మ కాబట్టి ఏ ఏ అంశాలు సినిమాలోని లోపాలను కనిపించకుండా చేసి హిట్ చేశాయనే అంశాలను ఒక్కసారి పరిశీలిస్తే మొట్టమొదటగా చెప్పుకోవాల్సింది allu arjun. మరోసారి నేషనల్ అవార్డు విన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. జాతర ఎపిసోడ్ క్లైమాక్స్లో అయితే విశ్వరూపం చూపించాడు. చిత్తూరు యాస, బాడీ లాంగ్వేజ్తో Pushpa పాత్రకు ప్రాణం పోశాడు. ఆ పాత్రలో బన్నీని తప్ప మరొకరిని ఊహించుకోలేం. ఆ తర్వాత devi sri prasad మ్యూజిక్ చాలా బాగుంది. దేవిశ్రీ ఇచ్చిన పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయాయి. నిజానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ మొత్తం దేవిశ్రీ ఒక్కడే కొట్టాడా, వేరే వాళ్ళు కూడా కొట్టారా అనే అంశంపై క్లారిటీ లేదు. కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం బాగుంది. బన్నీ, Rashmika Mandanna, శ్రీలీల డ్యాన్స్, సినిమాటోగ్రఫీ చాలా బాగున్నాయి. ముఖ్యంగా సినిమాటోగ్రఫీ అదిరిపోయింది. ఓవరాల్గా కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఉన్నప్పటికీ సినిమా బాగుంది. Sukumar allu arjun కాంబోలో మరో పాన్ ఇండియా హిట్ అయితే పడింది. చూడాలి మరి ఈ సినిమా తర్వాత వీరిద్దరి రేంజ్ ఎలా ఉంటుందో. ఇక ఈ వీడియో మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరగా Pushpa 2 Review కూడా మన ఛానల్లో ఉంది, దానిపై కూడా ఓ లుక్ వేయండి.
Thank you for your support and please on bell icon.